మీ అందరికీ తెలిసే ఉంటుంది పూరి జగన్నాథుడు. జగన్నాథుడు అంటే ఈ జగత్తు మొత్తానికి కూడా ఆయనే నాథుడు. అంటే ఈ జగత్తును సృష్టించిందంతా ఆయనే. పూరి అంటే అదొక జగన్నాథపురము, చాలా విశేషమైనటువంటి క్షేత్రము. మనకి మన భారతదేశంలో ఒరిస్సా రాష్ట్రంలో భువనేశ్వరికి ఒక గంటన్నర ప్రయాణంలో ఈ క్షేత్రం ఉంది. అక్కడ విశేషం ఏంటంటే ప్రధానంగా జగన్నాథుడు విగ్రహ రూపం అంటే చెక్క దారువుతో చేసినటువంటి చెక్క రూపంలో ఉండేటువంటి జగన్నాథుడు ఉంటాడు. ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి విగ్రహాలని మారుస్తారు. విగ్రహాలు అనే పదం వాడడం కన్నా మూర్తులు, జగన్నాథుడి మూర్తుల్ని మారుస్తారు.